ఓకే, అయితే రీసెంట్ ఇప్పుడు ఆయన చనిపోయారు కదా, అయితే కొంతమంది చంపేశారు లేదా యాక్సిడెంట్ అయింది అంటున్నారు, ఏం చెప్తాను నీ ఒపీనియన్ ఏంటి?
బ్రో నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు, మా హిందువులే ర్యాంప్ అడిచేసారు.
ఎందుకని అట్లా చెప్తున్నాం మరి? ఎన్నన్నా అట్లా చంపడం తప్పు కదా,
తప్పే లేదు బ్రో. నువ్వు ఒకవేళ నువ్వు అన్నా కూడా మా టార్గెట్లో పడిపోతావు నువ్వు, అట్లుంటది మాది.
ఎందుకని అట్లా
That is Hindu power.
చంపుకోవడం పవర్ అంట?
మా జోలికి రావద్దు, వచ్చిరనుకో మేము చూడుకో, అట్లుంటది. ఎవరైనా సరే మా దేవుళ్ళని కానీ ఎవరైనా సరే అంటే మాత్రం ఎక్కిపోతుంది.
ఓకే, నిజంగా కావాలని చంపారంట,
తప్పేలే. I will support for that
ఎందుకని? అంటే అలా మాట్లాడితే చంపుకుంటే
బ్రో. చంపడం కాదు బ్రో, గన్నుంటే షూట్ చేసి పడదు.
మరి అయితే మరి అయితే ఎయిటీ పర్సెంట్ ఉన్నారు కదా ఇండియాలో హిందువులు, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా,
ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి బుల్లెట్ దిగుతుంది బ్రో. అట్లాంటి గురించి మాకు ఇస్తే ఛాన్స్ ఇస్తే మేము చేసేస్తాం.
చేసేస్తావా?
నాకు ఛాన్స్ ఇస్తే నేను చేస్తా, లేదంటే నాకు అనిపిస్తుంది నేను కొడతా, నాకు అనిపిస్తా.
అవునా? ఒక ఆయన అయితే మామూలుగా చంపేశారని అంటారు.
I'm satisfied, happy.
sir హ్యాపీనా?